హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు అనమాట గోంగూర పచ్చడి అయితే తయారు చేస్తున్నాను. ఎండుమిర్చి లేకోకుండా గోంగూర పచ్చడి అయితే తయారు చేసుకుందాము. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు ఇవ్వండి, కామెంట్స్ పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఏంటంటే గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. ఎర్ర గోంగూర అనమాట. ఇదిగో చూడండి, ఇప్పుడైతే గిల్లాను ఒక ఐదు కట్టలు అనమాట. కేవలం ఎర్ర గోంగూరే, తెల్ల గోంగూర వద్దు, తీసుకోవద్దు, ఎందుకంటే అది ఒగరు ఉంటుంది కదా. ఇదేంటంటే కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి నేను ఐదు కట్టలు తీసుకొని గిల్లి ఉంచాను. ఇది శుభ్రంగా కడిగేసి రెడీగా ఉంచుదాము. ఏంటంటే ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి ఎండుమిర్చి లేకోకుండా ఏంటి అనుకుంటున్నారా? సింపులే, ఏం లేదు. ఎలాగో మనం ఇంట్లో సహజంగా మిరపండ్ల పచ్చడి పట్టిస్తూ ఉంటాం కదా, ఆ పచ్చడి కొంచెం అనేది తీసి గోంగూర మంచిగా ఉడకబెట్టి తయారు చేద్దాము. చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఎలా ఏంటని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఒక కళాయి అయితే పెట్టేశాను. గోంగూర శుభ్రంగా కడిగేసాను, చూసారు కదా. వాటర్లో వేసి మంచిగా కడిగేసి గోంగూర అయితే వేస్తున్నాను. మంచిగా ఉడకబెట్టుకోండి మెత్తగా, లో ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని అనమాట మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఎర్ర గోంగూర అయితేనే బాగుంటుంది అనమాట. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో మంచిగా తాలింపు వేసుకొని అంత చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఉన్నది ఇంకొంచెం, అప్పుడే స్కిట్ చేయమాకండి. ఓకే, ఇదైతే ఐదు కట్టల గోంగూర అనమాట. మంచిగా వాటర్లోనే మంచిగా జలపరిచి వేసేసాను కదా. ఇది మంచిగా మెత్తగా అయితే ఉడకబెట్టేసుకోవాలి. పచ్చడి అనమాట, ఇదో మిరపండ్ల పచ్చడి చాలాసార్లు చేయంగా మిగిలిందనమాట. బాగానే ఉంది, కనపడటం మాత్రం లోతుగా ఉంది కదా డబ్బా, కొంచెమే అనిపిస్తుంది. ఈ గోంగూరకి సరిపోను ఉంటుంది అనమాట. ఇందులో సగం అయితే తీసి పచ్చడి అయితే రుబ్బుతాను. ఇది బాగానే ఒక రెండు మూడు నెలలు అయిందనమాట పట్టి. అప్పుడింత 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 తాలింపు వేయటానికి అయిపోయింది, కానీ కమ్మటి వాసన వస్తుంది. ఇది తీస్తాను, తీసి అయితే కొంచెం పెడతాను. గోంగూర అయితే ఉడుకుతుంది చక్కగా, చూసారు కదా, చక్కగా ఉడుకుతుంది. ఇంకొక ఐదు నిమిషాలు ఉడకబెట్టి బంద్ చేద్దాము. కానీ పచ్చడి ఆ మూత తీయగానే ఎంత మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుందో ఫ్రెండ్స్, నిజంగా. మూత పెట్టేస్తా. ఇది కొంచెం ఇంకొక ఐదు నిమిషాలు అయితే మంచిగా ఉడకనిచ్చి చల్లార్చుకుందాము. పచ్చడి అయితే రుబ్బేద్దాం. ఆకైతే గోంగూర మంచిగా ఉడికేసిందనమాట. ఇక పొయ్యి కట్టేస్తున్నాను, చూసారు కదా. ఇది మంచిగా చల్లార్చుకొని అయితే నేను అనమాట ఇప్పుడే కొంచెం మిక్సీలో అయితే పచ్చడి అయితే వేసి రెడీగా ఉంచేసాను. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లార్చి గోంగూరని ఈ ఈ పచ్చడిలోనే వేసేసి మిక్సీ పట్టేద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే రెండు కలవాలి కదా, పచ్చడి అను గోంగూర. అందువలన తీసి అయితే రెడీగా ఉంచాను మిక్సీలో. గోంగూర చల్లార్చి రెండు కలిపి మిక్సీ పట్టి తాలింపు వేసేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే తయారు చేసుకోండి. అసలు నెల రోజులైతే ఎటు కదలదు, అంత కమ్మగా ఉంటుంది. మగ్గుతూ ఉంటే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఓకేనా, ఇదైతే మిక్సీ పట్టేసి రెడీగా ఉంచుకుందాం. మిక్సీలో అయితే వేసేసాను, చూసారు కదా, రెండు కలిపి అనమాట. మంచిగా మిక్సీ పట్టేద్దాము. ఆల్రెడీ దీంట్లో మిరపండ్లలో ఉప్పు ఉంటుంది కదా, ఇందులో చూసుకొని వేసుకోవాలన్నమాట మనం. ఒక చిన్న గిన్నె పెట్టేసి ఆయిల్ అయితే ఒక ఐదారు చిట్లు అయితే పోసేసాను. మంచి తాలింపు పెట్టేసుకుందాము. గోంగూర అనమాట, గోంగూర పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు తప్పకుండా తయారు చేసుకోండి. నూనె అయితే వేడెక్కేసింది. అయితే ఎండుమిర్చి వేస్తున్నాను తాలింపులోకి ఒక ఏడెనిమిది దాకా. ఎల్లిపాయ ఒకటే గడ్డ అనమాట, మొత్తం చితక్ కొట్టేసాను. హై ఫ్లేమ్ పెట్టుకోండి కొద్దిగా, ఇవి దోరగా వేగాలి కదా. చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ఇంట్లో మిరపండ్ల మిరపండ్లు ఎట్లాగో ఉంటాయి కదా, మిరపండ్లు మనకి పచ్చడి ఎలాగో ఉంటుంది కాబట్టి ఇలా తయారు చేసుకోండి. ఒకవేళ లేని ఎడల కొనక్కొచ్చేయని తయారు చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఎల్లిపాయలు ఇవి మంచిగా దూరగా వేగాలి. నాకైతే చాలా ఇష్టం ఈ పచ్చడి. మగ్గుతూ ఉంటే ఎంతో రుచి అన్నమాట. నెల రోజులైనా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఒక పది రోజులే ఎక్కువ అనమాట, అయిపోగొట్టేస్తారు పిల్లలు, బాగా ఇష్టంగా తింటారు మా పిల్లలైతే. ఎల్లిపాయలు అయితే మంచి దూరగా అయితే వేయించుకోవాలి. జీలకర్ర అనమాట రెడీగా ఉంచాను, నలిపి ఒక చెంచా మందం అయితే ఉంచేసాను. కరివేపాకు ఇప్పుడే కరివేపాకు ఒక గుప్పడైతే వేస్తున్నాను. ఈ మూడైతే మంచి దూరగా అయితే వేయించుకోవాలి. పచ్చడి అయితే చూసారు కదా, చక్కగా మరింత వచ్చేసింది. మిరప్పండ్లోను గోంగూర కలిపి మిక్సీ పట్టాను కదా, చాలా మరింత అయితే వచ్చేసింది. కొద్దిగా అవుతుందేమో అనుకున్నా, బాగుందన్నమాట. ఇది మొత్తం తాలింపులు వేసేసుకోవాలి. సారీ స్కిట్ అయిపోయింది, జీలకర్ర వేసేసాను. సో సారీ ఏమనుకోవద్దు, జీలకర్ర వేసేసాను, లో ఫ్లేమ్ పెట్టేశాను. ఇది ఇప్పుడైతే తాలింపులో పచ్చడి అయితే వేసేస్తున్నాను. నేను పచ్చడి అంతా చూపించాను మీకు, కానీ నేను హిట్ అయిపోయింది అనమాట, చూసుకోలేదు. ఓకే, జీలకర్ర అయితే చెంచాడు వేసేసాను ఫ్రెండ్స్, తప్పకుండా వేసుకోండి, నేను మర్చిపోయాను, చూసుకోలేదు. ఓకే, ఇది ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. మిరప్పండ్లు గోంగూర కలిపి తయారు చేస్తే అసలు ఎంత అమృతం అన్నమాట. చూసారు కదా, జాగ్రత్తగా కలుపుకోండి. ఆయిల్ పొయ్యి మీద పడితే మంట వచ్చేస్తుంది. జాగ్రత్తగా చూసి కలుపుకోండి. స్పూన్తోనైనా కలుపుకోవచ్చు, చిన్నగా ఉంటుంది కాబట్టి స్పూన్ స్పూను. ఓకే, చూసారు కదా, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. గంట కూడా ఇలాగే ఉంచేస్తాను. ఇది ఫ్రెండ్స్ మనకి గోంగూర ఉన్నప్పుడు అనమాట, ఎండుమిర్చితోటి పచ్చడి కాకుండా ఇలా మిరప్పండ్లు కూడా వేసేసి తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నెల రోజులు ఎన్ని రోజులే నిల్వ ఉంటుంది మనం ఉంచుకుంటాం. కానీ మన దగ్గర ఎందుకు ఉంటుంది, అయిపోగొట్టేస్తాం. నాకైతే టెన్ డేస్ అయితే గ్యారంటీ. అసలు చాలా బాగుంది, చాలా మరింత కూడా వచ్చేసింది అనమాట. ఇది ఒక్క నిమిషం ఇలా లో ఫ్లేమ్లోనే మంచిగా ఉడకనిచ్చి బంద్ చేసి చల్లార్చి, మంచిగా చల్లగా చల్లార్చి మాత్రానికి ఒక చిన్న గాజు సీసాలో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది. నేనైతే ఒక బాక్స్లో, గాజు బాక్స్లో పెట్టేస్తాను సీసాలో చల్లార్చినాక. ఫ్రెండ్స్ మీరు కూడా తప్పకుండా ఇలా తయారు చేసుకోండి. గోంగూర ఉంటే చాలన్నమాట, ఎర్ర గోంగూర మిరపండ్లు వేసి పట్టే పచ్చడి చేసేసాను. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. ఎండుమిర్చి లేకుండా మిరప్పండ్లతోటి గోంగూర పచ్చడి ఇలా తయారు చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Okay friends, bye, see you.